BJP పాలిత ప్రాంతం ఉత్తరాఖండ్లో జనవరి 27 నుంచి ఉమ్మడి పౌర స్మృతి అమలు కాబోతోంది. ఈ విషయాన్ని uttarakhand ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ప్రకటించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ భారతదేశంలో యూసీసీని అమల్లోకి తీసుకొచ్చిన తొలి రాష్ట్రంగా uttarakhand అవతరిస్తుందన్నారు. UCC అమలుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, ఈ చట్టం అమలుపై సంబంధిత అధికారులకు శిక్షణ ఇచ్చామన్నారు. యూసీసీతో పౌరులందరికీ సమానమైన హక్కులు, బాధ్యతలు దక్కేలా చూస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు. వివాహం, విడాకులు, వారసత్వం, సహజీవనం తదితర విషయాల్లో కులమతాలతో సంబంధం లేకుండా అందరికీ ఒకే చట్టం వర్తించడమే ఉమ్మడి పౌరస్మృతి. ప్రస్తుతం హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు, సిక్కులకు వేరువేరు వ్యక్తిగత చట్టాలు అమలవుతున్నాయి. హిందూ చట్టాల ప్రకారం తల్లిదండ్రుల ఆస్తిలో వారసత్వ హక్కులు పురుషులతో సమానంగా మహిళలకు కూడా ఉన్నాయి. క్రైస్తవులకు వర్తించే చట్టం ప్రకారం క్రైస్తవ మహిళలకు ముందుగా నిర్ణయించిన వాటా మాత్రమే లభిస్తుంది. పిల్లలు, ఇతర బంధువులు ఉండటాన్ని బట్టి ఈ వాటా ఉంటుంది. పారసీక మతానికి చెందిన మహిళ తన భర్త మరణించినట్లయితే తన పిల్లలతో సమాన వాటాను పొందవచ్చు. ముస్లిం మహిళలకు తమ తండ్రి ఆస్తిలో పురుషులకు లభించే వాటాలో సగం లభిస్తుంది. యూసీసీతో పురుషులు, స్త్రీలకు మతంతో సంబంధం లేకుండా పూర్వీకుల ఆస్తిలో సమాన వారసత్వ హక్కులను పొందుతారు. ఉమ్మడి పౌరస్మృతిలో ముఖ్యంగా వివాహం, విడాకుల విషయంలో సంస్కరణలు రాబోతున్నాయి. అన్ని కమ్యూనిటీల్లోనూ బహుభార్యత్వం నిషేధం కానుంది. పురుషులు, స్త్రీలు ప్రభుత్వం నిర్దేశించిన వయసు కంటే ముందే పెళ్లి చేసుకోవడం UCC ప్రకారం నేరమవుతుంది. అలాగే త్రిపుల్ తలాక్, ఖులా, జిహార్ వంటి పద్ధతులు సహా న్యాయ విరుద్ధమైన విడాకులను నేరంగా పరిగణిస్తారు. ఎవరి మతాలు, ఆచారాల ప్రకారం వాళ్ళు చేసుకునే పెళ్లిళ్లకు గుర్తింపు లభిస్తుంది. అన్ని రకాల పెళ్లిళ్లు, సహజీవనాలను ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ల కోసం ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. పెళ్లి చేసుకోని జంటలకు, జన్మించే బిడ్డలకు సైతం యూసీసీతో చట్టబద్ధమైన హక్కులు లభిస్తాయి. వివాహం చేసుకున్న జంటలు రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే 25,000 రూపాయల జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. సహజీవనం ప్రారంభించిన నెలలోపే జంటలు తమ పేర్లను నమోదు చేసుకోవాలి. లేకపోతే 3 నెలల వరకు జైలు శిక్ష లేదా 10,000 రూపాయల జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ముఖ్యంగా సహజీవనం చేస్తున్న జంటలకు పిల్లలు పుడితే చట్టబద్ధంగా పరిగణించి వారికి సమానత్వ, వారసత్వ హక్కులకు కూడా అర్హులు అవుతారు. BJP అధికారంలోకి వస్తే ఉమ్మడి పౌరస్మృతి అమలు చేస్తామని 2022 ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలుపుకుంది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి రంజన్ ప్రకాష్ దేశాయ్ నేతృత్వంలో 2022 మే 27న UCC కోసం నిపుణుల కమిటీ ఏర్పాటైంది. 2024 ఫిబ్రవరి 2న ముసాయిదా ప్రతిని ప్రభుత్వానికి సమర్పించగా ఫిబ్రవరి 7న UCC bill అసెంబ్లీలో ఆమోదం పొంది నెల తర్వాత రాష్ట్రపతి ఆమోదముద్రతో చట్టంగా మారింది. UCC చట్టం అమలుపై నియమ నిబంధనలు రూపొందించడానికి మాజీ సీఎస్ శత్రుఘ్న సింగ్ సారథ్యంలో నిపుణులు కమిటీని నియమించగా 2024 చివర్లో రాష్ట్ర సర్కారుకు నివేదికను సమర్పించింది. దీన్ని పరిశీలించిన uttarakhand కేబినెట్ UCC అమలు తేదీని నిర్ణయించే అధికారాన్ని ముఖ్యమంత్రికి కట్టబెడుతూ తీర్మానం చేసింది. దీంతో uttarakhand ప్రజలకు ఇచ్చిన హామీని తక్షణమే అమలు చేయబోతున్నామని సీఎం పుష్కర్ సింగ్ ధామి వెల్లడించారు. వివక్షకు తావులేని సామరస్యపూర్వకమైన సమాజాన్ని సృష్టించాలన్నదే BJP ధ్యేయమని స్పష్టం చేశారు.